మనం ప్రముఖ కాంగ్రెస్ నాయకులు మారెళ్ళ లక్ష్మణరావు గారితో. సార్ చెప్పండి, రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండు తెలంగాణ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా, తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం చేయబోతుంది, వాటికి సంబంధించింది స్పందించండి.
గత పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఏర్పాటు కోసం ప్రయత్నం చేసినప్పుడు మొదటి తెలంగాణ ఉద్యమం, తర్వాత రెండో దశ ఉద్యమం, ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి ఎంతోమంది బలిదానాలతోటి తెలంగాణ ఏర్పడింది. దీనికి ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ ఆనాడు కేంద్ర ప్రభుత్వంలో అధికారం ఉండి తెలంగాణని ఈ యొక్క పరిస్థితుల్ని వీటన్నిటిని చక్కదిద్దటం కోసం తెలంగాణని ఏర్పాటుకి సహకరించి ఆనాడు పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి తెలంగాణని ఇవ్వటానికి ముఖ్య కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీ వచ్చినటువంటి తెలంగాణని టీఆర్ఎస్ పార్టీ అధికారం పది సంవత్సరాలు ఉంది. చాలా వెనకబడ్డటువంటి తెలంగాణని కొంతమేర తెలంగాణ పార్టీ కూడా, టీఆర్ఎస్ పార్టీ కూడా అభివృద్ధి పదంలో తీసుకెళ్ళింది. కానీ చేయాల్సినటువంటి పనులు చేయకుండా ఉద్యమకారులను పక్కన పెట్టి ఉద్యమకారులకి గౌరవం లేకుండా ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్ని ప్రజలకు అనుకూలంగా మలుచుకోవడంలో విఫలమైంది. కాబట్టి తెలంగాణ ఈనాడు కాంగ్రెస్ పార్టీని మళ్ళీ తెలంగాణ ప్రజలు ఆదరించారు. ఈ ఆదరించినటువంటి ఈ అవకాశాన్ని కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆనాడు ఉద్యమకారులు కానీ, ఆనాటి త్యాగధనులు కానీ, వాళ్ళని ఎంతోమంది బలైనటువంటి ఆ కుటుంబాలను కానీ గుర్తించి వాళ్ళకి సరైన న్యాయం చేయడానికి, ఈ తెలంగాణని ఇంకా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవటానికి, పేద ప్రజలకు కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ వాళ్ళ సంక్షేమానికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఈ ప్రభుత్వం ప్రాధాన్యత క్రమంలో ముందుకు పోతుందని, దానికోసం మనం అందరం ఈనాడు తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు జరుపుకున్నటువంటి ఈ తరుణంలో కాంగ్రెస్ పార్టీని మనం ఆదరించినటువంటి తెలంగాణ ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈనాడు పది దశాబ్ది ఉత్సవాలని ఘనంగా నిర్వహించుకోవడానికి ఈనాడు మేమందరం ఇక్కడ సమాయత్తమై ఈ కార్యక్రమాన్ని జయ దిగ్విజయంగా చేసుకోవడానికి మేమందరం ఇక్కడ ఉత్సవాన్ని ప్రారంభించాం.